ఉండేటటువంటి కాగడాలను తీసుకొని బయలుదేరారు. రాక్షస వీరులు చూశారు ఈ సందర్భాన్ని. చూసి రావణుడి దగ్గరికి వెళ్ళారు. మహారాజా, వానర సైన్యం లంకాపట్టణంలోకి చొచ్చుకొని వస్తుందయ్యా అని రావణుడిని వేడుకున్నారు. రావణుడికి పట్టరాని కోపం వచ్చింది. అప్పటికే ఎంతో నష్టం జరిగింది. రాక్షస సమూహం చాలా వరకు మరణించింది. ఇంద్రజిత్తు చేసినటువంటి యుద్ధంలో రామలక్ష్మణులు మూర్ఛపోతే, వానర సైన్యం మూర్ఛపోతే, హనుమంతుడు వెళ్ళి సంజీవని పర్వతాన్ని తీసుకొస్తే ఆ సంజీవని పర్వతం పైన ఉన్నటువంటి ఓషధుల ప్రభావం చేత అందరూ తేజోవంతులవుతారు, ఉత్సాహవంతులవుతారు, దీర్ఘాయుష్మంతులవుతారు, ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా లేచొస్తారు. శరీర అవయవ భాగాలు తెగిపోయి సగం సగం తెగిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ శరీర భాగాలు అతుక్కొని మళ్ళీ ఉత్సాహవంతులవుతారు. ఆ అటువంటి వాళ్ళంతా యుద్ధం చేయడానికి వస్తారు వానరులు. మరి సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చిన సమయంలో ఆ ఓషధుల వాసన వానరులకి వచ్చి వీళ్ళైతే చనిపోయిన వాళ్ళు కూడా బ్రతికారు, శరీర అవయవ భాగాలు తెగిపోయిన వాళ్ళు మళ్ళీ అతుక్కొని బ్రతికారు అని మనకి ఇక్కడ కనబడుతుంది. మరి రాక్షసులు కూడా మరణించారు కదా, రాక్షసుల శరీర అవయవ భాగాలు కూడా తెగిపడ్డాయి కదా, వాళ్ళు బ్రతకలేదా అనంటే రావణుడు ఒక ఆజ్ఞ చేస్తాడు రాక్షస వీరుడికి. మరణించినటువంటి రాక్షస వీరులందరినీ సముద్రంలో పారవేయండి అని చెబుతాడు రావణుడే అంటాడు. అన్న తర్వాత ఈ రాక్షస వీరులంతా సాయంత్రం వరకు యుద్ధం చేసి ఎవరైతే మరణించారో అందరినీ కుప్పలు కుప్పలుగా సముద్రంలో పడవేస్తారు. వానరులు మాత్రం కుప్పలు కుప్పలుగా చనిపోయిన వాళ్ళు అలానే ఉంటారు. అందువల్ల ఈ సంజీవని పర్వతాన్ని హనుమంతుడు హిమాలయాల్లోంచి తీసుకొని వచ్చి అక్కడ పెట్టి పెట్టగానే కాసేపటికి ఆ ఓషధుల వాసన ప్రదేశం అంతా వ్యాపించిపోయి అందరూ నిద్రపోయి లేచిన వాళ్ళలాగా సహజంగా లేస్తారు. చాలా ఆశ్చర్యపడతారు అందరూ కూడా. రామలక్ష్మణులు కూడా నిద్ర లేవడం జరుగుతుంది. ఆ ఉత్సాహవంతులవుతారు. శరీరం నుండా ఉన్న గాయాలన్నీ తగ్గిపోతాయి ఆ ఓషధుల వాసనకి. అప్పుడు మళ్ళీ హనుమంతుడు ఆ పర్వతాన్ని అందరూ కూడా తేరుకున్న తర్వాత వానర సైన్యమంతా ఉత్సాహవంతులు అయిన తరువాత మరలా ఆ పర్వతాన్ని తీసుకెళ్ళి ఆ హిమాలయాల్లో యథాతథంగా పెట్టాడు అని వాల్మీకి మహర్షి చెబుతూ ఉన్నారు యుద్ధకాండలో. ఆ పర్వతం తెచ్చి ఏం చేశాడయ్యా హనుమంతుడు? అక్కడే ఉంచాడా, లేకపోతే మాయమైపోయిందా? ఆ ఓషధులన్నీ ఏమయ్యాయి, ఆ పర్వతం ఏమైంది అని అంటే, ఏ సందర్భం కోసమైతే ఆ ఓషధి పర్వతాన్ని తెచ్చి